Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వారం మార్కెట్లో ధరలు ఎట్లున్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. So friends, watch the video. Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎన్ని పాల కోడలు ఇవి? ఏది నాలుగు? అవతల ఎనమ పక్క నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళ కోడేనా? బాగోతా పని? ఏ ఊరు మనది? కొండ్రోన్పల్లి మండల్, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? లక్ష రూపాయలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి ఇరవై ఐదు అయితే ఫైనల్ ఇస్తావు. ఏం పేరు నీ పేరు? సీనాట ఫ్రెండ్స్, సీనా రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది. పైసలు ఉన్నాయా ఫోన్లో? గడి ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈయన నెంబర్ వచ్చేసి nine one two one seven six zero seven one eight. మీకు అవసరం అయితే ఇతన్ని కొండ్రావుపల్లి, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా అన్నట్టు.
ఇరవై చెప్తాడు, ముప్పై చెప్తాడు.
ఎట్లా ఎద్దులు ఇవి? ఎంత రేట్ అంటే? Funds one lakh sixty thousand చెప్తున్నారు, ఒక లక్ష అరవై వేలు. ఏ ఊరు మనది? ఎడవెల్లి, ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, ఎడవెల్లి, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? ఒకటి ఇరవై అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? నలభై ఐదు అయితే ఇస్తావు ఫైనల్గా. ఒకటి నలభై ఐదు అయితే ఇస్తారట ఫైనల్గా. One lakh forty five thousand. Size అయితే బిగ్ సైజ్ ఉన్నాయి. బావా పనికి ఇట్లా నెంబర్ చెప్పు.
తొమ్మిది ఐదు ఏడు మూడు తొమ్మిది మూడు మూడు ఎనిమిది ఐదు ఎనిమిది. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే సైజ్ అయితే బాగున్నాయి ఎద్దులు. మళ్ళా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. వ్యాపారం రైతా? రైతాట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఒకటే ఎద్దుందా ఇది?
ఒకటే
ఎటు సైడ్ పోతుంది ఇది?
లెఫ్ట్ రైట్లో కూడా పోతుంది కానీ తక్కువ, లెఫ్ట్ ఎక్కువ.
లెఫ్ట్ సైడ్ పోతుందట. బో రెండు సైడ్లో పోతుందంట, కానీ లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. బోడెద్దు ఇది మంచి బిగ్ సైజ్ ఉంది. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది?
లక్ష ఐదు
లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఈడ నిలబడదురా మళ్ళా ఎవరో తెలుస్తుందిగా. వన్ లాక్ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు ఈయన. మళ్ళీ అడిగిరా దీన్ని ఎవరైనా?
అడుగుతున్నారు ఎనభై ఐదు,
ఎనభై ఐదు వేలు అడుగుతున్నారు. మళ్ళీ లాస్ట్
తొంభై ఐదు అయితే ఇస్తాం మరి.
తొంభై ఐదు వేలు అయితే ఇస్తావు ఒక్కదానే. యా ఊరు మనది? కర్నే, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరేం పేరు? వెంకటప్ప. ఎవరికన్నా అవసరం అయితే వెంకటప్ప కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సరే. నెంబర్ ఏడు సున్నా తొమ్మిది మూడు రెండు ఒకటి రెండు ఎనిమిది తొమ్మిది రెండు.
తొమ్మిది మూడు రెండు ఒకటి రెండు ఎనిమిది తొమ్మిది రెండు.
ఫ్రెండ్స్ మీకు అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నారు. నచ్చితే కాంటాక్ట్. నీవే? ఎవరి? ఎట్లా?
లక్ష పది చెప్తే
లక్ష పది. కోడేనా ఇది?
కోడినా అది కోడినా ఆరు వందలు వేసి ఇప్పుడు కడలు సగొట్టింది.
అది కడలు ఊసగొట్టింది. ఇది ఎన్ని పళ్ళు?
ఇది అన్నేసింది.
ఇది అన్నేసింది. ఊరేది మనది?
ఇచ్చారా మనం
బిజ్వారం, ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, బిజ్వారం, నారాయణపేట జిల్లా. ఎంత రేటు ఇవి?
లక్ష పది చెప్తానా?
ఒక లక్ష పదివేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh ten thousand. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నామన్నా.
ఎంత అడుగుతున్నారు?
తొంభై
తొంభై వేలు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
లక్ష అయితే ఇస్తానా?
లక్ష అయితే ఇస్తావు. Full guarantee?
Full guarantee, రెండు దిక్కుల పని.
రెండు దిక్కుల పనికి మాత్రం గ్యారంటీ అట. అవసరం అయితే సేల్ కాకుండా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
Eight four six five zero double one two six nine.
Eight four six five zero double one two six nine. Friends మీకు ఏమైనా అవసరం అయితే మాట్లాడుకోండి. ఏం రవి బాగున్నా?
బాగున్నానా?
బాగున్నా? ఎవరివి
ఇవా? ఇది నాదే అమ్ముద్ది.
ఇది? అమ్మినావా? ఎట్లా కాంతి?
యాభై మూడు
ఇది ఒక్కదాన్నే యాభై మూడు వేలకు అమ్ముకున్నారు ఇప్పుడే ఈ దాన్ని. ఎన్ని పళ్ళలో ఉన్నది?
ఆరు ఉంది.
ఆరు పళ్ళ కూడా యాభై మూడు వేలకు సేల్ అయిపోయిందంట ఫ్రెండ్స్. మరి దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే చెప్పండి కామెంట్లో.
ఎవరిది కోడ ఇది? హలో, నీదా? ఎట్లా? అరవై వేలు. ఏ సైడ్ పోతుంది? ఏ సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతాడ ఫ్రెండ్స్. మరి కుడి పక్క అరవై వేలు చెప్తున్నారు. ఎన్ని పళ్ళలో ఉంది? ఎన్ని పళ్ళు వేసింది? నాలుగు పళ్ళ? ఆరు పళ్ళు వేసింది. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు అంటే యాభై వేలు అడుగుతున్నారు. మరి నువ్వెంత ఇద్దాం అనుకున్నావు? చెప్పుకో. అరవై చెప్పినట్లయితే అరవై ఐదు వేలే ఇస్తాం, ఇంకా తక్కువ ఇవ్వవు. యా ఊరు మనది? కోయిల్ సాగర్. నెంబర్ ఉందా? చెప్పు నెంబర్ చెప్పు.
నీ నెంబర్ పేరు చెప్పు అంటున్నాడు.
ఏం చెప్తావు?
మళ్ళా ఉంది అంటే అందుకొరకు అడుగుతున్నాడు.
నెంబర్ అయితే నెంబర్ అయితే నోటేలు లేదట ఫ్రెండ్స్.
ఫోన్ నెంబర్ ఉంది అంటున్నాడు.
మరి యా ఊరు మనది? మంతన్గోడు మండల్, మక్తల్ మండల్, మంతన్గోడు, నారాయణపేట జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఏది నాలుగు? అవతలది నాలుగు పళ్ళు అట, ఇది ఆరు పళ్ళు అనంట. సేరేసినావా? తొందరనే సేరేసిండు. ఏం పేరు నీ పేరు? వెంకట. బావోతా పని? Full guarantee. Rate ఎంత అంటావు మళ్ళా? ఒకటి ఇరవై చెప్పుకొని చెప్తున్నాడు రైతు అయితే. One lakh twenty thousand. మళ్ళా అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినరు? ఒకటి లోపు అడిగిపోతున్నారు. నువ్వెంత అయితే ఇద్దాం అనుకుంటే మరి? లక్ష పైన అయితే ఇస్తావు. వన్ లాక్ అబోవ్ అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నెంబర్ చెప్పు నీది. Nine triple six one two five eight two six. Friends ఎవరికైనా అవసరం అయితే మంతన్గోడు, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. పేరేం పేరు అంటే వెంకటాయన అంటారు అయితే పేరు. నచ్చితగిన పని కట్టుకొని చూసుకో అంటున్నారు. ఫండ్స్ ఇక్కడ కూడా కోడలు అయితే ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? రెండు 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 పళ్ళ. ఎట్లా రేటు ఇవి? లక్ష పది. బాగోతా పని? మామూలు పోతా? యా ఊరు మనది? నారాయణపేట పక్కలేది బొమ్మన్పాడు మండల్, నారాయణపేట మండల్, బొమ్మన్పాడు, నారాయణపేట జిల్లా. ఎంత అటు రేటు? లక్ష పదివేలు, వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. మళ్ళీ అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఎట్లా? నైంటీ థౌజండ్ అడిగినారా? తొంభై వేలు. మీరే ఆడుకున్నారు మళ్ళా? ఒకటి మీద అయితే ఇస్తారట. వన్ లాక్ అబోవ్ అయితే ఇస్తారట. నెంబర్ చెప్పండి మీది.
Seven seven double three seven five seven two six nine zero six nine one అట లాస్ట్కు. ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఎవరు ఎవరు నీవే? ఈ పిల్లానిగా? మళ్ళీ ఎవరు ఈ పిల్లాడు? సెల్కోలో పట్టుకొని తిరుగుతున్నాడు. ఎట్లా రేటు? ఒక్కటే ఉందా? అరవై ఎనిమిది వేలు. ఏ సైడ్ పోతుంది? దాపాల సైడ్ అంటే ఎక్కడ? ఎడమ పక్కన లెఫ్ట్ సైడ్ పోతుందట. సిక్స్టీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? యాభై ఐదు వేలు అడిగిపోతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా? నువ్వే ఆడుకున్నావు అంటే అరవై వేల పైన అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మన దేవురు కొత్తపల్లి మండల్, ఉట్కూరు మండల్, కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. పని అయితే బాగోతుంది. ఏం పేరు? నరసింహులు. నెంబర్ చెప్పండి ఒకసారి మీది. Nine five zero five two double three five seven eight. Friends sale కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఇవెవరు? ఎట్లా రేటు? ఏం రేటు? లచ్చ. యా ఊరు మనది? పర్దిపూర్ మండల్, సీసికుంట మండల్, పర్దిపూర్, మామ్నార్ జిల్లానా? ఎద్దులే కదా ఇవి? ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు ఒకసారి. Nine six one eight five one double three five four nine four five four. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు మీరు కూడా. ఎట్లా పెద్ద మనిషి కోడలకి ఎట్లా రేటు? ఒకటి ముప్పై. యా ఊరు మనది? బోయిన్పల్లి మండల్, నారాయణపేట మండల్, బోయిన్పల్లి, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండ్రు. మళ్ళీ అడిగిరు ఎవరైనా? అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు? లక్ష వరకు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? నువ్వే అడిగిద్దాం అనుకున్నావు. ఒకటి ఇరవై అయితే ఇస్తావు. ఎన్ని ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళు. పొడుచుకంగి ఇట్లుందా? ఏం పేరు నీ పేరు? నారాయణ అంటారు రైతు పేరు అయితే. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. తన్నుకం పొడుచుకం ఏం లేవంట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు సార్ నీది, ఫోన్ నెంబర్. ఫోన్ నెంబర్ అయితే ఈయనతోనా లేదంట పెద్ద మనిషితోనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.